ఈ IT దిగ్గజం గూగుల్ సంస్థకి విశాఖపట్నమే ఎందుకు నచ్చింది? భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉండగా వాళ్ళు మన రాష్ట్రంలో విశాఖ నగరాన్ని వాళ్ళు ఎందుకు ఎంపిక చేసుకున్నారు? విశాఖ నగరం ద్వారా ఈ గూగుల్ సంస్థతో భారతదేశం మొత్తానికి కనెక్టివిటీ చేయనున్నారు వాళ్ళు. ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. కానీ వాళ్ళు వైజాగ్ని ఎందుకు ఎన్నుకున్నారు? ఇది చాలా చిత్రంగా ఉంది. ఎందుకు సాధారణంగా మీకు విషయం చెప్పనా, ఈ గూగుల్ వాళ్ళు ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువ ఉన్న చోట వాళ్ళ కార్యకలాపాలు నిర్వహించరు. ఇబ్బంది ఏదైనా జరిగితే ఇబ్బంది అని చెప్పేసి లైన్స్ అన్ని కట్ అయిపోతాయి, సిగ్నల్స్ ఏమి ఉండవు, టోటల్గా పోద్దని చెప్పేసి వాళ్ళు ముందుకు రారు. కానీ విశాఖలో ఎప్పుడు తుఫాన్లే, కానీ అయినా కానీ వాళ్ళు విశాఖని ఎంచుకున్నారు. నిజంగా విశాఖలో గూగుల్ స్టార్ట్ అయిన తర్వాత మరి ఐటీలో నిరుద్యోగుడు అనేది ఉండడు, మంచి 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 ప్లేస్మెంట్స్ వస్తాయి. అయితే వీళ్ళు విశాఖని ఎందుకు ఎన్నుకున్నారు అంటే వాళ్ళు ప్రధానంగా ఏ అంశాలు చూశారంటే విశాఖలోతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఐటీలో నైపుణ్యత పొందినటువంటి యువతీ యువకులు ఎక్కువగా ఉన్నారు అని వాళ్ళ సర్వేలో తేలింది. ఇక్కడ మనం పెడితే వాళ్ళ మెన్ పవర్ని మనం ఉపయోగించుకోవచ్చు, మన సంస్థ అభివృద్ధి బాటలోకి వెళ్తుంది అనేది ఒకటి. రెండు, విశాఖ సముద్ర తీరం ఈ తూర్పు తీరానికి దగ్గరలో ఉంది. దీనివల్ల ఫారెన్ కంట్రీస్, ఏషియా కంట్రీస్లో నుంచి కూడా ఎగుమతి దిగుమతులు బాగా జరుగుతాయి, ఎక్స్పోర్టర్స్ ఎక్కువ మంది వస్తారు. కాబట్టి మంచి లావాదేవీలు మనం చేసుకోవచ్చు అనేది ఒకటి. వీటితో పాటు ప్రధానంగా వాళ్ళకు ఉన్నటువంటి ఇవన్నిటితో మించిపోయింది ఏంటంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద వాళ్ళకు ఉన్నటువంటి అపారమైనటువంటి నమ్మకం. ఆయన విశాఖని IT హబ్గా తీర్చిదిద్దాలి అని ఎప్పుడైతే కంకణం కట్టుకున్నాడో, ఓకే, రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకి మంచి మంచి రాయితీలు వస్తాయి, మంచి ప్రోత్సాహం ఉంటుందని చెప్పేసి వాళ్ళ ముందుకు వచ్చారు. దీనికి తోడు విశాఖలో నీటి వనరులు, గ్రీన్ పోరు ఇటువంటి అన్నీ కూడా, అలాగే ఎలక్ట్రిసిటీ, సోలార్ ఎలక్ట్రిసిటీ ఇవన్నీ మేము ప్రొవైడ్ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్ళటం కూడా గూగుల్ వాళ్ళని ఎంతో ఆకట్టుకుంది.
సో ఈ నేపథ్యంలో వాళ్ళు వాళ్ళ కార్యకలాపాలు విశాఖపట్నంలో పెట్టాలి అని చెప్పేసి వాళ్ళు ముందుకు రావడం జరిగింది. కాకపోతే ఈ విశాఖపట్నంలో అంతర్జాతీయ సబ్మెరైన్ ల్యాండింగ్ స్టేషన్ దగ్గరగా ఉండేది. ఇది కూడా వాళ్ళకి ఎంతో నచ్చింది. సో రేపు పొద్దున్న మనకు అన్ని విధాలా కూడా ఉపయోగపడుతుంది ఇది. ఈ సముద్ర తీరం ద్వారా మనం ఫారినర్స్ని మనం ఎక్కువగా ఆకట్టుకోవచ్చు అని చెప్పేసి. కాకపోతే ఫైనల్గా వీళ్ళకు ఉన్నటువంటి మైనస్ ఏంటంటే విశాఖలో చూడండి, మొన్న మధ్యన హుద్హుద్ తుఫాన్ వచ్చి మొత్తం కొట్టుకుపోయారు. కానీ తుఫాన్ రావటం దైవ నిర్ణయం, కొట్టుకుపోవటం దైవ నిర్ణయం. అయితే అప్పుడు కూడా 2014 మేబీ అక్టోబర్ అనుకుంటాను, అక్టోబరు నవంబరు, అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు అక్కడే మకా ఉండి విశాఖ నగరం మళ్ళీ మామూలుగా అయ్యేదాకా కూడా అక్కడ పరిస్థితిని చక్కదిద్ది ఆయన బయటకు వచ్చాడు. సో దాన్ని క్రైటీరియాగా తీసుకుందండి ఈ గూగుల్ సంస్థ. ఓకే, రేపు పొద్దున్న ప్రకృతి పరంగా ఏదైనా ఇబ్బంది అంటూ జరిగితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా అటువంటి ఇబ్బంది ఏమీ లేదు. ఆయన త్వరితగతిన సెటరేట్ చేయడం కోసం ఆయన చక్కని ప్రయత్నం చేస్తారు కాబట్టి మనకి ఎటువంటి డోకా లేదని చెప్పేసి వాళ్ళు ఒక అంచనాకు వచ్చేసారు. సో దీంతో విశాఖపట్నంలో గూగుల్ సంస్థ ఏర్పాటుకి సర్వం సిద్ధమైపోయింది. ఇది వీళ్ళకి నచ్చిన అంశాలు ఇవి. అందుకు వాళ్ళు విశాఖపట్నాన్ని ఎంచుకోవటం చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకం. రేపొద్దున ఈ సంస్థ కార్యకలాపాలు స్టార్ట్ అయిన తర్వాత మరి ఎవరైతే బీటెక్, ఎంటెక్ లేకపోతే ఇతరత్ర ఐటీకి సంబంధించినటువంటి పలు రకాల కోర్సులు చేశారో వాళ్ళందరికీ కూడా మంచి మంచి ప్లేస్మెంట్స్. ఎక్కడికి వెళ్ళిపోని అవసరం లేదు, వాళ్ళు యుఎస్లో గిఎస్లో ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, హైదరాబాద్ కూడా అవసరం లేదు, విశాఖపట్నంలోనే మంచి పోస్టింగ్స్ వస్తాయి. ఇంచేతంటే గతంలో మైక్రోసాఫ్ట్ పెట్టించుకోవడం కోసం చంద్రబాబు నాయుడు గారు బిల్ గేట్స్ అపాయింట్మెంట్ కోసం ఎంత కష్టపడ్డాడో మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఇప్పుడు అంత కష్టపడలేదు అతను, ఎందుకంటే ఇప్పుడు అతని మీద నమ్మకం వాళ్ళకు వచ్చింది. ఆ మైక్రోసాఫ్ట్ ఎప్పుడైతే దానికి అన్ని రకాలైనటువంటి రాయితీలు సమకూర్చి అక్కడ మెన్ పవర్ని ఇవ్వగలిగాడో ఈ గూగుల్ వాళ్ళకు కూడా ఓకే, బాబు గారు ఉండగా మనకి ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి వాళ్ళు ముందుకు వచ్చారు. కాబట్టి ఇది రాష్ట్రానికి ఒక సువర్ణ అవకాశం మనం చెప్పుకోవచ్చు. Thank you.